నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, చెక్ రెమెడీ కోసం చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ చేశాము అన్న లేదు, మళ్ళీ ఒకసారి చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. అలాగే ఈ మార్గశీర్ష మాస అమావాస్య వచ్చేస్తోంది కాబట్టి చాలా ప్రత్యేకించి చెక్ రెమెడీ మీరు అమావాస్యకు చేసుకోవాలి అని చెప్పి ఉన్నారు కదక్క. మళ్ళీ వస్తోంది. అయితే ఈ అమావాస్య గురువారం వస్తోంది చెప్పున్నారు. గురువారాలు ఎంత వైశిష్ట్యం కలిగి ఉంటాయో ఈ మార్గశీర్ష మాసానికి.
అవును,
చాలా విశేషంగా మొన్న అనఘాష్టమి మనం విశేషంగా అరుణాచలంలో ఉన్నాము. సో ఆ రోజు కూడా గురువారమే వచ్చింది. మళ్ళీ అమావాస్య, మళ్ళీ ఈ గురువారం వస్తుంది, అది అమావాస్య. సూపర్ స్పెషల్ కదా.
చాలా.
చెప్పండి అక్క.
ఎప్పుడైనా మనము ఎవరిని అడగాలి ఎవరిని అడగాలి అని చెప్పి భయపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం డబ్బుల గురించి, ఎలా వస్తాయో ఎలా వస్తాయని. ఎలా వస్తాయో కాదు, మనం ధర్మంగా ఉంటే, ధర్మంగా అడిగితే మనకు రావాల్సిన డబ్బు ధర్మంగా వచ్చేది అయితే పట్టుబట్టి ఇప్పిస్తుంది ప్రకృతి అని మనం గట్టిగా నమ్మితే గనక తప్పకుండా ఇప్పిస్తుంది అనమాట. నాకు చాలా సందర్భాల్లో, చాలా అంటే చాలా సందర్భాల్లో నన్ను బయటపడేసింది ఈ manifestation technique, check technique ఎన్నోసార్లు నన్ను బయటపడేసింది.
remedy
కాకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే, మనం ఎవరికన్నా అవసరం ఉంది అంటే ఇచ్చేస్తామన్నమాట. పర్వాలేదులే, ఏం కాదులే, ఇస్తారులే అని చెప్పి. వాళ్ళు మనకి రిటర్న్ ఇవ్వాలి అంటే కూడా ఈ చెక్ రెమెడీ పనికొస్తుంది.
ఓ, మన అదే ఎవరి దగ్గరైనా డబ్బులు బ్లాక్ అయిపోయినా కూడా పర్లేదు.
బ్లాక్ అయిపోతే కూడా ఇప్పించేస్తుంది. మనం కాకపోతే ఏంటంటే సారీ చెప్పాలి. నేనైతే అదే ఫాలో అయ్యాను. సారీ, ఇంకెప్పుడైనా కూడా ఆలోచించి ఇస్తాను, ఇలాంటి మిస్టేక్ మళ్ళీ ఇంకెప్పుడు చేయను అని చెప్పి అనుకోవడము, వాళ్ళు ఇవ్వడం అనేది జరిగిందనమాట. కాబట్టి మీ అందరూ కూడా ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఈ మేనిఫెస్టేషన్ ఎట్లా చేసుకోవాలి అని అంటే, మీరు రాస్తూ ఉంటేనే సగం మన పని అయిపోయింది అని అనిపిస్తుంది అనమాట.
రైట్, బ్యూటిఫుల్. అది ఎలా రాసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం లైవ్ లో చూపిద్దాము. అలాగే దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి మీరు మొత్తం అంతా రాసేసిన తర్వాత. ఒకవేళ చెక్ మా దగ్గర లేదండి, చెక్ బుక్ దొరకట్లేదు, ఒక్కొక్కసారి ఎక్కడ పెట్టేస్తామో తెలియదు, నాకు కూడా అయింది అదే, చెక్ బుక్కే కనపడలేదు, అప్పుడు ఏం చేయాలి?
ఒక పేపర్ మీద చెక్ లా గీతలు గీసేసుకోండి. మీ అకౌంట్ నెంబర్ అనేది ఉండాలి. అయితే ఇక్కడ ఖచ్చితంగా మన అకౌంట్ నెంబర్ అనేది ఉండాలి. అట్లీస్ట్ అకౌంట్ అన్న ఉండాలి.
ఆ చెక్ బుక్ మీద, ఆ చెక్ మీద
మీకు గుర్తుండాలి, కనీసం పాస్బుక్ మీద ఉంటుంది కదా అకౌంట్ నెంబర్, అదేనా ఆ అకౌంట్ నెంబర్ రాసుకొని ఒక చెక్ లాగా ప్రిపేర్ చేసుకోండి.
రాయాలి.
ఓకే, ప్రిపేర్ చేసుకొని ఆ పేపర్ మీద రాసుకోండి. కాకపోతే మాత్రం చెక్ ఉండాలి ఖచ్చితంగా, కంపల్సరీగా ఉండాలి.
రైట్.
అది లేదు అంటే కనుక నెక్స్ట్ టైంకైనా కూడా మీరు చెక్ బుక్ ఉన్న బ్యాంక్లో, ఇచ్చే బ్యాంక్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసుకొని తెచ్చుకోండి.
మీ అకౌంట్కి అడిగితే కూడా చెక్ బుక్ ఇస్తారు. రైట్, ఒకసారి చూపిద్దాం అక్క లైవ్లో.
చూపిద్దాం.
Right, close please.
గణపతిని, విఘ్నేశ్వరుని ఎప్పుడు కూడా మనం తలుచుకోవాలి. ముందు మనం ఇక్కడ గణపతికి నమస్కరించుకుందాం. తర్వాత నాకు చాలా ఇష్టమైంది లక్ష్మీ నరసింహస్వామి. ఆయన అండుంటే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మన దగ్గరే ఉంటుంది. ఓకే, ఆ లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని గనక మనం స్మరించుకుంటే డబ్బుకి కొదవే ఉండదు. అలా ఓం గం గణపతే నమః, ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః రాశాను. అన్ని వేళలా మనకి అండగా ఉండేది శ్రీపాద శ్రీవల్లభులు. కాబట్టి శ్రీపాదరాజం శరణం శరణం ప్రపద్య అని రాశాను. లేదంటే ఓం శ్రీపాదుల అంటే మీరు ఆశీర్వాదంతో అని కూడా రాసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం valid for 3 months only అని ఇట్లా ఉంటాయి, డేట్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ మనం ఏం చేయాలి అంటే నౌ అని రాయాలి.
నో,
now, ఈ నౌ అనేది చూడండి, ఇవాళ చూస్తే ఇవాళ, రేపు చూస్తే రేపు, అలా నెలలో ఎప్పటికైనా కూడా నెల రోజులు పనికొస్తుంది అనమాట.
పడికి నిత్య కళ్యాణం పచ్చతోరణం అది.
<laughs>
నవ్వు అంటే.
తర్వాత ఇక్కడ ఏం కావాలి, మీకు ఏం కావాలి, నా పేరు రాస్తున్నాను చూడండి. బ్యాంక్లో ఎట్లా ఉందో మీ నేమ్ అలానే రాయాలి.
ఓకే.
ఇప్పుడు మీరు ఎవరి దగ్గరైనా కరెక్షన్స్ తీసుకున్నారు, నేమ్ మార్చారు, కానీ మీ బ్యాంక్ అకౌంట్లో ఏం పేరు ఉందో అదే రాయాలన్నమాట. ఓకే, రాసిన తర్వాత మనం ఇక్కడ పేడ్ ఇన్ ఫుల్, మనకి రావాల్సింది మనకి ఖచ్చితంగా ఫుల్ అమౌంట్లోనే రావాలి అని చెప్పి రాసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా పేడ్ ఇన్ ఫుల్. ఓకేనా? ఇక్కడ మనం ఇప్పుడు మనకి ఎవరు ఇవ్వాలి, యూనివర్స్ ఇవ్వాలి.
యూనివర్స్.
ఆ యూనివర్స్ నెంబర్స్ ఏంటి మనము ఎక్కువగా ఇక్కడ చూసేది 520, 741 రాసుకోవాలి. అలాగే 858 కూడా రాసుకోవాలి. మీకు ఇంకా 808 రాసుకోవాలనుకుంటే కూడా రాసుకోవచ్చు. ఓకే, అలాగే 111177 కూడా ఉంది ఒక నెంబర్, చాలా పవర్ఫుల్ నెంబర్ ఇది.
ఓ, నెక్స్ట్ వీడియోలో దాని గురించి.
యాక్చువల్గా 1177 ఎవరు చెప్పరు మీకు, ఇవంతా కూడా పెయిడ్
అవునా? ఓ, మీరు చెప్తారా?
థింగ్స్, నేను చెప్తా.
కమాన్.
1177 కూడా రాసుకోవచ్చు.
ఓకే.
ఓకే, అలాగే ఇక్కడ మనము డాలర్ కంపల్సరీగా డాలర్ ఫిగర్ వేసుకోవాలన్నమాట.
సింబల్.
ఎందుకంటే మీకు ఎక్కడి నుంచి అన్నా వేరే కంట్రీస్ నుంచి కూడా ఆర్డర్స్ రావాలి, మీరు బిజినెస్ చేస్తున్నారు, వాళ్ళు కూడా మీకు కలవాలి, మాట్లాడాలి మీతో, మీకు బిజినెస్ ఇవ్వాలి అని. ఇండియన్ రూపీ ఇది కూడా మనం వేసుకోవాలి. అలాగే ఇక్కడ మనము ఎవరు ఇవ్వాలి మనకి, లా ఆఫ్ అబండెన్స్ నుంచి రావాలి మనకి, సమృద్ధి, లా ఆఫ్ అబండెన్స్ నుంచి రావాలి.
సమృద్ధిగా రావాలి.
మీరేం చేస్తున్నారు దానికి అంటే thanks and gratitude. ఎక్కడైతే thanks అన్న పదము, గ్రాటిట్యూడ్ అన్న పదం వినిపిస్తుందో యూనివర్స్ చాలా ఫాస్ట్గా పనిచేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అసలు యూనివర్స్కి తెలిసిన భాష ఒకే ఒక్క భాష గ్రాటిట్యూడ్. చాలా ఇష్టము, చాలా సంతోషము అన్నది బాగా అనమాట. సో ఇది ఇంపార్టెంట్.
రైట్, చెక్ రెమెడీ ఇలా చేసుకోవాలి.
ఇలా మనం చేసుకోవాలి.
స్క్రీన్ షాట్ చేసుకోండి ఇప్పుడే. అక్క బ్లాక్ కలర్ పెన్తో రాశారు, దాంతోనే రాయాలా?
గ్రీన్ కలర్ పెన్తో రాయాలి. మనకి ఇక్కడ ఇబ్బంది అవుతుంది గ్రీన్ పెన్తో అని చెప్పి నేను బ్లాక్తో రాశాను. బ్లాక్ అయితే మీకు క్లియర్గా కనపడుతుంది అని చెప్పి, కాబట్టి మీరు మాత్రం గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. మేము 2-3 సార్లు రాసామండి, మాకైనా పని కాలేదు గ్రీన్ పెన్తో అనుకునే వాళ్ళు బ్లూతో రాసుకోండి. జనరల్గా అయితే మాత్రం ఈ రెమెడీ మాత్రం గ్రీన్ పెన్తో రాయండి అని చెప్పడం జరిగింది. ఎంత నాకు గ్రీన్ పెన్ కలిసి రాకపోయినా కూడా అది రూల్ కాబట్టి నేను గ్రీన్ పెన్తోనే రాయడము, నాకు అన్ని పనులు అవ్వడం కూడా జరిగింది అనమాట.
రైట్, ఇది ఎప్పుడు? ఇప్పుడు అమావాస్య వస్తోంది రేపు 11వ తారీఖు, ఎప్పుడు చేయమంటారు అక్క దీన్ని?
నైట్ 11 o'clock తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఆ రోజు చూడండి, మీ మాటే వినడానికి మాత్రమే కామ్గా ఉంది ప్రకృతి అనిపిస్తుంది. తప్పకుండా మీరు పైకి వెళ్ళిపోయి చక్కగా దండం పెట్టుకొని, చందమామ ఎలాగూ కనపడదు కాబట్టి ఉండడని మాత్రం అనుకోవద్దు. తప్పకుండా అక్కడ ఉండడం అయితే ఉన్నాడు కదా, మనకి కనిపించడం అంతే. కాబట్టి దండం పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు పని అయిపోతుంది. యూనివర్స్ అంటే స్టార్స్ అన్నీ వచ్చేస్తాయి కదా, ఇంకా ప్రతిదీ వస్తుంది విశ్వం మొత్తం. కాబట్టి ఆ విశ్వానికి మొత్తం దండం పెట్టుకొని ఖచ్చితంగా మాకు పని అయ్యేటట్టు చూడండి ఈ నెల రోజుల్లో అని చెప్పండి. ఇది చెప్పాను కదా అని చెప్పి మీరు 1 కోటి రూపాయలు, నిజంగానే మీకు ఎవరో కోటి రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ ఒకటేసారి కోటి రూపాయలు ఇస్తారా వాళ్ళు? ఇవ్వరు కదా. మీ సబ్ కాన్షియస్ మైండ్ అసలు వాళ్ళు ఎంత ఇస్తారు అనే దాని మీద దృష్టి కేంద్రీకరించండి. తప్పకుండా వాళ్ళు మీకు అమౌంట్ రిటర్న్ చేయడానికి అవకాశం.
మీ డబ్బులు మీకు వస్తాయి. ఇప్పుడు శాలరీ పెరగాలి అనుకుంటున్నారు, ఓ 10,000 పెరగడమో 15,000 పెరగడమో ఎంతో అనుకుంటారు కదా, ఆ ఫిగర్ ని కూడా ఇమాజిన్ చేసుకోవచ్చా?
ఇమాజిన్ చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోవచ్చు. అది మీరు మార్చ్ ఎండింగ్ కాబట్టి ఇప్పటి నుంచి చేస్తే ఈ 2 months మీకు తప్పకుండా శాలరీ పెరుగుతుంది.
బ్యూటిఫుల్ అక్క. అయితే ఈ చెక్ ని ఏం చేయాలక్క?
తీసుకెళ్ళి మనము మన బీరువాలో పెట్టేసుకోవడమే, జాగ్రత్తగా పెట్టుకోవడము. మీకు పని అయిపోయిన తర్వాత దాన్ని మామూలుగానే కాల్ చేసి మనం యాషెస్ ఎప్పుడు కూడా యూనివర్స్కి పంపిస్తాం. అలా కాదు అనుకుంటే కనుక వాటర్లో వేసేసి దాన్ని చక్కగా నలిపేసేసి ఎక్కడైనా తొక్కని జాగాలి, ఎందుకంటే మన డబ్బులు మనకి రావడానికి హెల్ప్ చేసింది కాబట్టి మనం దానికి ఇచ్చే గౌరవం దానికి ఇవ్వాలన్నమాట. అదే.
రైట్ అక్క. సో 11 తర్వాత చేయాల్సినటువంటి రెమెడీ ఇది. అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చా? ఇప్పుడు ఎర్నింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అందరూ చేసుకోవచ్చా? ఒక్కరు చేస్తే సరిపోతుందా?
ఇప్పుడు ఎర్నింగ్ పర్సన్స్ అందరికీ కూడా అందరూ కలిసి భార్యాభర్తలు ఇద్దరు కలిసి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని అనుకొని ఇచ్చారు. ఒకళ్ళు చేస్తే చాలు, ఒకళ్ళు చేస్తే చాలు.
ఒకళ్ళు చేస్తే
మీరు విడివిడిగా మీ ఫ్రెండ్కి మీరు ఇచ్చుకున్నారు, మీ ఫ్రెండ్కి మీరు ఇచ్చుకున్నారు, ఇద్దరికి రావాలి, ఇద్దరు చేసుకోవాలి,
ఇద్దరు శాలరీలు పెరగాలి, ఇద్దరు చేసుకో.
ఇద్దరు శాలరీలు పెరగాలి, ఇద్దరు చేసుకోవాలి. అయితే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఏదైనా కోరిక ఒకటైతే తొందరగా పనులు అయిపోతాయి అనమాట. ఇప్పుడు మనం లైన్లో నుంచున్నాం అనుకో, 2 టికెట్లు తీసుకునే వాళ్ళు ఉంటారు, 10 టికెట్లు తీసుకునే వాళ్ళు ఉంటారు. ముందు 2 టికెట్లు వాడికి ఇచ్చి పంపించేస్తారు, ఉండండి అమ్మ వాళ్ళ రెండేనండి, ఆగండి ఒక్క నిమిషం. అలానే నాకు అనిపిస్తుంది అనమాట, ఏదైనా ముందు ఒకటే కోరుకుందాం, ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి కోరుకుందాం. ఎందుకు ఏది ముందు తీర్చాలా అనే కన్ఫ్యూజన్ మనకి, ఏది వస్తే బాగుంటుందా, ఏదవుతుందో, ఎప్పుడవుతుందో, రెండు దండం పెట్టుకున్నాం కదా, ఇలాంటివి ఏమి ఉండవు మనకి.
కరెక్ట్ కరెక్ట్.
ఆ ఒక్కటి అడిగాము, ఆ ఒక్కటి తప్పకుండా తీరుతుంది అనేది అవుతుంది అనమాట. అట్లా
ఒకదాని తర్వాత ఒకటి, slow and steady wins the race. Right. Periods లో ఉన్నాం మేము చేసుకోవచ్చా ఈ రెమెడీ అని అడుగుతారు ఆడవాళ్ళు.
యాక్చువల్గా నేను వద్దనే చెప్తాను, ఎందుకంటే మనం అమ్మవారిగా తీసుకుంటాం కాబట్టి నామాలు కూడా రాసుకుంటున్నాము.
అక్కడ నామాలు కూడా
అది రాసుకున్నా రాసుకోకపోయినా మేము దేవుడి పేరు రాయంలేమ్మా అని అనుకుంటే అట్లా నేను ఒప్పుకొని, పీల్చే ప్రతి గాలి కానివ్వు, వాడే నీరు కానివ్వు, అంతా కూడా భగవంతుడి రూపమే మనంగానే మనం భావిస్తాం, అంతే కదా. కాబట్టి మీరేం చేస్తారంటే 4-5 డేస్ అయిన తర్వాత చేసుకోండి మళ్ళీ, లేదంటే నెక్స్ట్ అమావాస్యకైనా ప్లాన్ చేసుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళతో ఎవరితో రాయించండి, మీ చెక్ మీరు రాయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళతో రాయించేసి మీరు వాళ్ళ చేతుల్లో పెట్టేసి మీరు కూడా దండం పెట్టుకోండి.
అమావాస్య రాయించచ్చా?
అలాగే వాళ్ళని కూడా దండం పెట్టుకోమనండి. రాసేవాళ్ళు ఇదేమిటి నీకు పిచ్చెక్కింది, ఇట్లా కూడా రాస్తారా మీరు, ఇలాంటివి కూడా నువ్వు నమ్ముతావు. మొన్న మన గుళ్ళో కనపడ్డారు కదా, మా అమ్మాయి నన్ను ఎగతాళి చేసిందమ్మా అని అంటే, పాపం చదువుకుంది అమ్మాయి, అలా కాదమ్మా చిన్నపిల్ల కాబట్టి మనం నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసావు, అట్లా కాదు భగవంతుడిని నమ్మాలమ్మా అని చెప్పి పాజిటివ్ యాటిట్యూడ్ అనేది ఉండాలి. భగవంతుడిని నమ్మడం అంటే ఏంటి? పాజిటివ్ యాటిట్యూడ్ని పెంచుకోవడమే. అది ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదని చెప్పి మనం చెప్తాం, అవునా కాదా? తేడా ఉంది.
నమ్మకానికి మూఢనమ్మకానికి
ఎవరైతే నమ్మకానికి మూఢనమ్మకానికి తేడా తెలియని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకోవాలి ఇట్లా.
తెలుసుకోవాలి డెఫినెట్గా.
అదే, ఎందుకంటే పాజిటివిటీని పెంచుకోవడం, నేను ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు మళ్ళీ. కాబట్టి అలా మనం చూడడం. ఇది ఎందుకు మనం చెప్పాం, ఆ రోజు గుళ్ళో ఎంతో మంది అసలు ఒక మెట్టు ఎక్కువ ఒక మెట్టు తక్కువ అని కాదు, మాకు మతం అనేది కాదు, ఇది హిందూ ధర్మం, ఇది జీవన విధానం అని చెప్పి మనం గట్టిగా ఉంటాం.
సనాతన అంటేనే జీవన విధానం.
అది కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు పని మాత్రం అవుతుంది.
అలా అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అక్క. అన్ని చెప్పేసామా?
అన్ని చెప్పేసాం.
<laughs> రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.